అస్సలాము అలైకుం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మటన్ చాప్ దమ్ బిర్యానీని ఇంట్లో చాలా ఈజీ వేలో ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. పదండి మొదలెడదామా? ముందుగా మనం బియ్యాన్ని కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలను మంచిగా ఫైన్గా చాప్ చేసుకుని దాన్ని బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వీడియోలో చూపిన విధంగా. దీన్ని బ్రిస్తా అంటాం. ఇది మెయిన్ దమ్ బిర్యానీకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇది తప్పకుండా ఉండాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకుంటే మంచి క్రిస్పీగా తయారవుతాయి. ఇలా మటన్ చాప్ని నేను వీడియోలో చూపిన విధంగా ఇలా కట్ చేసి తీసుకోవాలి. నేను అర కేజీ తీసుకున్నాను. దీనికి ఉప్పు కారం పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇలా చూసారా, ఉల్లిపాయలు అన్నది ఇలా బ్రౌన్ కలర్లో చేసి పెట్టుకోవాలి. తర్వాత టమాటాలను కూడా ఇలా రౌండ్ రౌండ్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకొని అందులో రెండు యాలకులు, రెండు దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, కొంచెం మిరియాలు, ఒక పెద్ద ఇలాచి, రెండు బిర్యానీ ఆకులు వేసి కొంచెం అర స్పూను సాజీరాను కూడా వేసుకొని మంచి ఫ్లేవర్ వచ్చిన తర్వాత ఇలా ఉప్పు కారం పట్టి పెట్టిన ఈ మటన్ చాప్లను ఈ వేడైన నూనెలో వేసి బాగా కలుపుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చెయ్యాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇలా మటన్ చాప్ ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అందులో ఓ రెండు పెద్ద స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. మనం ఈ మటన్ చాప్లో వేసిన కారం, పసుపు, ఉప్పు ఇదంతా బియ్యానికి మటన్కి సరిపోయినంత వరకు చూసుకొని వేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో ఉన్న స్పైసెసే మనకి బియ్యానికి యాడ్ అవుతుంది. తర్వాత ఓ మూడు స్పూన్ల కారం, కొంచెం పసుపు, రెండు స్పూన్ల ధనియాల పౌడర్, ఒక స్పూను వేయించిన జీలకర్ర పొడి వేసి మొత్తం అంతటిని బాగా కలుపుకోవాలి. మనం మసాలాలు వేసినప్పుడు ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకోవాలి, లేకపోతే మసాలాలు మాడిపోతాయి.
ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలుతుంది, అంటే మసాలాలు వేగినాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో ఫైన్గా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేయాలి. తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న బ్రిస్తాను ఇలా క్రష్ చేస్తూ ఓ రెండు గుప్పెళ్ళు వేసుకోవాలి. తర్వాతది తర్వాత యూజ్ అవుతుంది. ఇలా మొత్తం అంతటిని వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మటన్ని మునిగినంత వరకు వాటర్ వేసుకొని ఓ ఫైవ్ విజిల్స్ పెట్టుకోవాలి. నాకైతే ఫైవ్ విజిల్స్లో మంచిగా మటన్ అనేది కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇది అవుతూ ఉంటుంది. మనం రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. రైస్ని ఉడకబెట్టుకోవడానికి ఫస్ట్ ముందుగా ఒక రెండు లీటర్ల వాటర్ తీసుకొని అందులో నేను రెండు పావు బియ్యాన్ని తీసుకున్నాను కాబట్టి రెండు లీటర్ల వాటర్ సరిపోతుంది. అందులో మనకి మంచి ఫ్లేవర్ని రావడానికి వాటర్లో యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, పెద్ద ఇలాచి, ఒక బిర్యానీ ఆకు, కొంచెం మిరియాలు వేసి బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఓ మూడు పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. పుదీనాను కొంచెం వేసుకొని అందులో అరచక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఈ నిమ్మరసం ఎందుకు వేస్తామంటే మంచి టేస్ట్ అన్నది కూడా వస్తుంది, మళ్ళీ బియ్యం అన్నది మంచి పలుకులుగా వస్తుంది. తర్వాత ఇలా బాగా మరిగిన తర్వాత ఆ ఫ్లేవర్స్ అన్నీ వాటర్లో వెళ్ళిన తర్వాత కొంచెం కొత్తిమీరను కొంచెం కొత్తిమీరను ఫైన్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడంత ఉప్పు వేసుకోవాలి. నేను మూడు స్పూన్ల ఉప్పు వేసుకున్నాను. మనం ఇప్పుడే బియ్యానికి సరిపడంత ఉప్పు వేసేసుకోవాలి. మనకి కర్రీకి ఎంత అవుతుందో మటన్కి మటన్లో దానికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మరియు బియ్యానికి సరిపడా ఉప్పు ఇప్పుడే ఎసరులో వేసుకోవాలి. అప్పుడు రెండు కలిపి దమ్ ఇచ్చినట్లయితే మనకి ఉప్పు అన్నది సరిగ్గా సరిపోతుంది. ఇలా ఎసరు మరుగుతున్నప్పుడు అందులో నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. తర్వాత మంచిగా కలుపుకొని అందులో రెండు స్పూన్ల ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఆయిల్ కూడా మనకి రైస్ అన్నది మంచి పలుకులుగా రావడానికి యూజ్ అవుతుంది. ఇది ఎయిటీ పర్సెంట్ వరకు ఉడకాలి. అంటే మనం ఓ హై ఫ్లేమ్లోనే ఓ ten minutes seven to ten minutes పెట్టుకుంటే కరెక్ట్గా మనకి ఎయిటీ పర్సెంట్ ఉడికిపోతుంది. అంటే మనం బియ్యాన్ని పట్టి చూస్తే ఇలా అంటే విరగాలి, అప్పుడు మనకి ఎయిటీ పర్సెంట్ కుక్ అయిందన్నమాట. తర్వాత మిగతా ట్వంటీ పర్సెంట్ మనకి దమ్లో అవుతుంది. మొత్తం ఉడకబెట్టేసుకుంటే మనకి చూసారా, ఇలా వీడియోలో చూపిన విధంగా ఇలా నొక్కితే ఇలాగా ఉడకాలన్నమాట.
ఇలా వీడియోని చూపిన విధంగా మనం ఈ అన్నాన్ని అంతటిని బాగా వార్చేసుకోవాలి. చూసారు కదా ఎలా పలుకులుగా వచ్చిందో. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో అరకప్పు పెరుగుని వేసుకొని దాన్ని మంచిగా గిలక్కొట్టుకొని అందులో ఇది బిర్యానీ మసాలా, ఇది దమ్ బిర్యానీ మసాలా, చాప్ దమ్ బిర్యానీ మసాలా, దీన్ని ఓ మూడు స్పూన్ల పాటు వేసుకోవాలి. నేను అర కేజీ మటన్ తీసుకున్నాను కాబట్టి సగం ప్యాకెట్ అంటే మూడు స్పూన్లు వేసుకున్నాను. అదే కేజీ మటన్ వండినట్లయితే ఆ ప్యాకెట్ మొత్తం వేసేయవచ్చు. ఇది మంచి ఫ్లేవర్ అన్నది యాడ్ అవుతుంది. మనం రెస్టారెంట్లో తిన్న ఫీలింగ్ వస్తుంది ఈ మసాలా వేయడం వల్ల. ఇలా మంచిగా పెరుగులో కలుపుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కుక్కర్ మూత తీసి చూస్తే మటన్ అన్నది చక్కగా ఉడికిపోయింది. ఆయిల్ కూడా మంచిగా తేలింది. ఇప్పుడు మొత్తం అంతటిని బాగా కలుపుకోవాలి. మనకి వాటర్ అనేది ఉంది కాబట్టి ఇది మొత్తం దగ్గరకు అవ్వాలి. ఇలా మటన్ ఉడికిందో లేదా ఇలా చాకుతో పెట్టి చూస్తే తెలిసిపోతుంది. చూసారా, చక్కగా ఉడికిపోయింది. మటన్ కానీ చికెన్ కానీ మంచిగా ఉడికిన తర్వాతే మనం దమ్ ఇచ్చుకోవాలి. ఎందుకంటే దమ్లో మనకి నాన్ వెజ్ అన్నది కుక్ అవ్వదు. ఇప్పుడు మనం పెరుగులో కలిపి పెట్టుకున్న మసాలాను కూడా వేసి ఓ మూడు పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. అంటే ఎవరికి కారంకి తగ్గట్టు వాళ్ళు వేసుకోవాలి. నేను కొంచెం స్పైసీగానే చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం అంతటిని బాగా కలుపుకొని పెరుగు కూడా మంచిగా కుక్ అయినంత వరకు బాగా హై ఫ్లేమ్లోనే మనం దగ్గర అవనివ్వాలి. ఇప్పుడు అందులో కొత్తిమీరను సన్నంగా తరుక్కొని వేసుకోవాలి. ఒక గుప్పెడు బ్రిస్తాను కూడా మంచిగా క్రష్ చేసుకుంటూ వేసుకోవాలి. కొంచెం పుదీనా ఆకులను కూడా వేయాలి. మనకి మెయిన్ ఇవన్నీ వేసుకుంటేనే ఆ రైస్కి మంచి ఫ్లేవర్ అన్నది పడుతుంది. ఇప్పుడు మొత్తం అంతటిని బాగా కలుపుకోవాలి. ఇందులో అరచక్క నిమ్మరసాన్ని కూడా వేసుకోవాలి. మనం ఎంతో ఈజీగా ఇంట్లోనే ఇది మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు అది దగ్గరకు అయ్యింది. ఇప్పుడు ఒక పెద్ద కుక్కర్ని తీసుకొని, కుక్కర్గా మనకి ఏ ఉంటే అవైలబుల్ అది దాంట్లో వేసుకో. నేను ఈ కుక్కర్ పెద్దగా ఉంది కాబట్టి దీంట్లో దమ్మించుకుంటున్నాను. ముందుగా మనం తయారు చేసుకున్న గ్రేవీని వేసుకోవాలి. తర్వాత ఉడకబెట్టుకున్న రైస్ని వేసి ఆ పైన వేయించి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలను, కొద్దిగా కొత్తిమీరను, కొద్దిగా పుదీనాను, తర్వాత వేడి నీటిలో నానబెట్టి పెట్టుకున్న కుంకుమ పువ్వుని ఓ అరగంట పాటు పెట్టుకున్నాను. అది మంచి కలర్ వచ్చింది చూసారు కదా. ఏ ఫుడ్ కలర్ కూడా అవసరం లేకుండా మనం ఇంట్లోనే ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఆ కుంకుమ పువ్వుని కూడా అందులో వేసుకోవాలి. తర్వాత నెయ్యిని ఓ నాలుగు స్పూన్ల పాటు వేసుకోవాలి. కావాలంటే మనం ఉల్లిపాయలు వేయించుకున్న ఆయిల్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. కానీ నేను మటన్లో ఆయిల్ వేసాను కాబట్టి ఇంకా మంచి టేస్ట్ రావడానికి నెయ్యిని యాడ్ చేశాను. ఇప్పుడు దీని మీద మూత పెట్టి దానిపైన బరువు పెట్టుకోవాలి. అంటే మనకి ఆవిరన్నది బయట వెళ్లకుండా. కిందన ఒక తవాని పెట్టుకున్నాను, ఎందుకంటే ఇది స్టీల్ కుక్కర్ కాబట్టి మాడకుండా తవా పెట్టుకున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి మంచిగా దమ్ కూడా అవుతుంది, కిందన అస్సలు మాడదు. ఇలా హై ఫ్లేమ్ మీద ఓ ఫైవ్ మినిట్స్ పెట్టుకొని సిమ్లో ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు దమ్ పెట్టుకోవాలి. అంతే. తర్వాత స్టవ్ని ఆఫ్ చేసి ఓ టెన్ మినిట్స్ పాటు అలా వదిలేయాలి. ఏ బిర్యానీ కూడా మనం వండిన వెంటనే తీయకూడదు. తర్వాత టెన్ మినిట్స్ అయిన తర్వాత చూసారా ఎంత చక్కగా కుక్ అయ్యిందో. ఇది చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. తర్వాత మనం డిష్ అవుట్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత ఎమ్మీగా ఉందో. మీరు కూడా ఇలా ఈ ఇంట్లో ఈజీగా ఇలా చా మటన్ చాప్ దమ్ బిర్యానీని ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే, ఎంతో రుచికరమైన మటన్ చాప్ దమ్ బిర్యానీ రెడీ. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే పూర్తి వీడియోను చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.